చక్కెర ఎక్కువగా తినటం వల్ల క్యాన్సర్ వస్తుందా డాక్టర్ గారు?
లేదమ్మా, డైరెక్ట్గా షుగర్ తినడం వల్ల క్యాన్సర్ వస్తుంది అని ఇంతవరకు ఏ రీసెర్చ్ చెప్పలేదు. డెఫినెట్గా ఒకటేంటంటే ఇప్పుడు నార్మల్గా మన బాడీలో సెల్స్ కంటే క్యాన్సర్ సెల్స్ ఎక్కువ షుగర్ని తీసుకుంటాయి. కానీ అలా అని ఈ రోజు నుంచి నేను షుగర్ మానేస్తున్నాను, నా క్యాన్సర్ రాదు కదా అంటే అలా ఎవ్వరూ చెప్పలేరు. మీరు షుగర్ మానేసినంత మాత్రాన మీకు ఖచ్చితంగా క్యాన్సర్ రాదని చెప్పలేరు. ఇంకొకటి ఏంటంటే ఆల్రెడీ షుగర్ ఉన్న పేషెంట్స్ అసలు కంప్లీట్గా షుగర్ అవాయిడ్ చేస్తే వాళ్ళ క్యాన్సర్ పోతుందని కానీ లేదా ఆ క్యాన్సర్ సైజ్ తగ్గుతుందని కూడా ఎవ్వరు చెప్పలేరు. ఒకటి డెఫినెట్గా ఉంది ఏంటంటే ఈ షుగర్స్ ఎక్కువగా తినడం వల్ల వెయిట్ పెరుగుతాము, ఒబెసిటీ వస్తుంది. వీటి వల్ల కొన్ని రకమైన క్యాన్సర్స్ వచ్చే ఛాన్సెస్ ఉన్నాయి. లైక్ కిడ్నీ క్యాన్సర్ కానీ ప్యాంక్రియాటిక్ క్యాన్సర్ కానీ. ఒబెసిటీ వల్ల ఎక్కువ రిస్క్ ఉంటుంది అట్లాంటి క్యాన్సర్స్ రావడానికి. కానీ డైరెక్ట్గా షుగర్స్ వల్ల క్యాన్సర్ వస్తుందని ఇప్పటిదాకా జరిగిన రీసెర్చ్లో ఎవ్వరూ ప్రూవ్ చేయలేకపోయారు.